Welcome to B six News. Rajanna Sircilla జిల్లా కేంద్రంలో మీడియా సమావేశంలో పాల్గొన్న కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వంపై సంచలనమైన ఆరోపణలు చేశారు. బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ పేరుతో భారీ కుట్ర చేస్తున్నారని, మైనారిటీ ఓటు బ్యాంకు కోసం కక్కుర్తిపడి బీసీలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపిస్తూ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ బీసీలకు అన్యాయం చేసే ఈ ప్రక్రియను అడ్డుకుంటుందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం వాస్తవాలు కప్పిపుచ్చి అవాస్తవాలను ప్రచారం చేస్తూ బీసీలను తప్పుదోవ పట్టిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో నిజమైన బీసీలకు న్యాయం జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పది శాతం ముస్లిం తీసేయండి, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వండి, దాన్ని ఆమోదించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ జయక టీవీలు కొన్ని ఉన్నాయని చెప్పి, ఒక సెక్షన్ మీడియా మీకు ఉందని చెప్పి, మీకు మంత్రులు ఉన్నారని చెప్పి రోజుకో మంత్రితో ప్రెస్ మీటింగ్ పెట్టించి ముఖ్యమంత్రి గారిని కలవడము, శాలువాలు కప్పియడము. అరే పది శాతం ముస్లిం బీసీలకు అన్యాయం జరిగితే, పది శాతం అన్యాయం జరిగితే ఎంత ఘోరమైన పరిస్థితి అనేది. ఎక్కడ బీసీలు కార్పొరేటర్లు గెలవరు, కౌన్సిలర్లు గెలవరు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లాస్ట్కు వార్డు మెంబర్లు కూడా మీకు టికెట్ రావు, మీకు గెలవరు. ఇలా రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి? పది శాతం ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తారు వాళ్ళ వాళ్ళ పార్టీలో కూడా. ఇలా బీసీలు ఎడబోతారు. ఇలా ముప్పై రెండు శాతం బీసీలకు విడిచేది, ముప్పై రెండు శాతం ఆల్రెడీ ఇరవై శాతం ఉండనే ఉండే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇలా ముప్పై రెండు శాతం బీసీలకు మాత్రం గురించి మాత్రమే ఆలోచిస్తున్నది, పది మొత్తం ముస్లిం సమాజం గురించి మాత్రమే ఆలోచిస్తున్నది. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మేము వ్యతిరేకిస్తాం. ముస్లింలను బీసీలకు గుర్తిస్తూ పది శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని పక్కా వ్యతిరేకిస్తాం. మా విధానం, మా నినాదం, మా ఆలోచన అన్ని కూడా ఒకటే. దీనిలో వెనుకడు వేసే ప్రసక్తి లేదు. అసెంబ్లీలో అడ్డగిస్తాం, బయట కూడా అడ్డుకుంటాం. బీసీలకు న్యాయం చేసే పార్టీగా, బీసీల పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా దేశంలో ఏ రాజకీయ పార్టీ అనౌన్స్ చేయని విధంగా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశానికి ఛాయం కూడినటువంటి బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇరవై ఏడు మంది గతంలో ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఈ దేశానికి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీకి సంబంధించిన సమాజంలో సంబంధించిన వ్యక్తులను రాష్ట్రపతి చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకోండి.
దానికి బీఆర్ఎస్ పార్టీ వత్తాసు పలుకుతున్నది. ఈ రెండు పార్టీలు మైనార్టీ ఓటు బ్యాంక్ కోసం కక్కుర్తి పడుతున్నారు. ఎనభై శాతం ఉన్నటువంటి హిందూ సమాజాన్ని, యాభై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీ సమాజాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. పక్కా తెలంగాణ రాష్ట్రంలో హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, బీసీ ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, ఎస్సీ ఎస్టీ అగ్రవర్ణాల్లో పేదల ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, పేదల ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలు కుతంత్రాలు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి పడుతున్న వత్తాసును ప్రజలకు వివరిస్తాం. అతి త్వరలో రాష్ట్ర శాఖలో రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకున్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారి నేతృత్వంలో ఉద్యమిస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం. బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని సమాజానికి వివరిస్తాం.